జ్యోత్స్న ఏమో అంటూ ఉంటుందన్నమాట నానా మాటలు దీపకి కార్తిక్ ఏమో అంటూ ఉంటుంది, నువ్వు దీపను పెళ్లి చేసుకున్నాక నీ జీవితం ఏంటి, దీపకు పెళ్లి చేసుకోముందు నీ జీవితం ఎలా ఉండేది అని చెప్పేసి అయితే కార్తీక్ ఏమో అంటూ ఉంటుందన్నమాట. నువ్వు ఎంత కిందకి జారిపోయావో నీకు అర్థమవుతుందా అని చెప్పేసి అయితే కార్తీక్ ఏమో అంటూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న దీప ఏమో అలా చూస్తూ ఉంటుంది. నువ్వు ఎంత దిగజారిపోయావో, ఎంత కిందకి వెళ్ళిపోయావో అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుందన్నమాట. ఏమైనా అర్థమవుతుందా బావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటే, నీలాంటి వాళ్ళకి పెద్ద జలపాతం నుంచి కింద పడడం నీకు అర్థం కాదు, ఎందుకు అని అంటే దీపలాంటి వాళ్ళకి అర్థమవుతుంది. పెద్ద జలపాతం నుంచి కిందకి పడిన వాటర్ ఏమో రెట్టింపు వేగంతో ముందుకు వెళ్తుంది అని చెప్పేసి అయితే అడుగుతూ అంటున్నాడు అనమాట కార్తీక్ ఏమో. అక్కడ ఉన్న జ్యోత్స్న ఏమో అలా చూస్తూ ఉండిపోతుంది అనమాట. దీపలాంటి వాళ్ళకైతే ఇలాంటి విషయాలు అర్థమవుతాయి, నీకు అలాంటి విషయాలు అర్థం కాదు అని చెప్పేసి నువ్వే ట్రైనింగ్ తీసుకో వేరే దగ్గర అని చెప్పేసి అయితే కార్తీక్ అంటున్నాడు అనమాట. నీ జీవితం ఆగిపోయింది బావా అని చెప్పేసి అయితే జ్యోత్స్న కార్తీక్ ఏమో అంటూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న కార్తీక్ ఏమో ఏమనకుండా సైలెంట్గా ఉంటున్నాడు. అక్కడ ఉన్న దీప ఏమో ఇప్పుడే మొదలైంది, అది నీకే అర్థం కావట్లేదు అని చెప్పేసి అయితే దీప జ్యోత్స్నకు అంటుందన్నమాట. అక్కడ ఉన్న జ్యోత్స్న ఏమో నువ్వు పక్కనుండగా మా బావ ఇప్పటికి గెలవలేడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నాను అనమాట జ్యోత్స్న. అక్కడ ఉన్న దీప ఏమో అంటూ ఉంటే సైలెంట్గా ఉందన్నమాట. అక్కడ ఉన్న కార్తీక్ ఏమో ఇంతకు ముందే గెలిచాను, అది నీకే గుర్తించట్లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటే, అది ఒక గుర్తింప, అది నేను జాలిపడి వదిలేసాను అని చెప్పేసి అంటూ ఉంటే, అక్కడ ఉన్న దీప ఏమో అంటూ ఉంటుందన్నమాట. ఓటమిని ఒప్పుకోవడానికి కూడా ధైర్యం ఉండాలి జ్యోత్స్న అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. అంటుంటే అక్కడ ఉన్న జ్యోత్స్న ఏమో ముఖం తిప్పుకుందనమాట. If you like this video please like, share, subscribe. Thank you.